ఖచ్చితంగా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు సహకరిస్తుంటారు.
అదే ఇప్పుడు అదే చూసాం కదా మనం మదనపల్లి ఫైల్స్కి సంబంధించినటువంటి ఇష్యూలో ఏం జరిగింది అనేది చూసాం. హడావుడిగా స్పెషల్ హెలికాప్టర్ వేసుకుని మరి వచ్చేసారు. సో మొత్తం మదనపల్లి ఫైల్స్కి సంబంధించి కేసునంతా కూడా బయట తీసేస్తామని చెప్పేసి అనుకున్నారు. తీరా ఏమైంది అనేది ఇప్పుడు మీ మాటల్లోనే విన్నాం. సరే, ఇది పక్కన పెడితే ఇంకొక విషయం ఏంటంటే సార్, ఇప్పుడు గతంలో సార్ చెప్పండి.
అదేవిధంగా గత 4-5 నెలల క్రితము నేపాల్లో ఎక్కడో ఎర్రచందనం దొరికింది, దానికి సంబంధించిన మూలాలు తిరుపతిలోనే ఉన్నాయి, తిరుపతి నుండినే ఎర్రచందనము అక్కడికి ఎగుమతి జరిగిందని చెప్పి అటవీ శాఖ మంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు దీని మీద ఒక విచారణ చేస్తున్నాను, కమిటీ వేస్తున్నాను అన్నారు. మరి ఏమైందన్నా కమిటీ? కమిటీ ఏమైంది? దాని మీద నిజానిజాలు ఈ జిల్లాలో కాదు రాష్ట్రం మొత్తం తెలుసు. వెంకటేశ్వర స్వామికి సంబంధించిన సంపద ఎర్రచందనాన్ని అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఎవరు దోచేశారో, ఎవరు విదేశాలకు తరలించారో, ఎవరు వేల కోట్ల రూపాయలు దోచేసి పూర్తిగా ఈ అవినీతి చేశారనే విషయము ఈ రాష్ట్రం మొత్తం తెలుసు. మరి ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవడం లేదన్నా? ఎలాంటి విచారణ చేశారు? ఏం కమిటీ, మీరు వేసిన కమిటీ ఏమైంది? భూములకు సంబంధించిన కమిటీలు ఏమయ్యాయి?
ఓకే, ఇప్పుడు ఇంకొకటి.
దీనికి సంబంధించిన సిబిసిఐడి విచారణ ఏమైంది?
ఓకే
సో ఇవన్నీ కూడా కేవలం హడావిడి చేయడము, అక్కడికి దాన్ని క్లోజ్ చేయడం తప్ప పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని, అతని అవినీతిని వీళ్ళెవ్వరు ఏమి చేయలేరు. ఆ ధైర్యంతో ఈ రోజు కూడా అతను అధికారం లేకపోయినా చిత్తూరు జిల్లాలో కావచ్చు, మిగిలిన ప్రాంతాల్లో కావచ్చు, అతని అనుచరులు ఎవరైతే ఉన్నారో, అతనికి అధికారంలో ఉన్నప్పుడు ఎవరైతే అవినీతి చేయడానికి సహకరించిన అధికారులు ఈ రోజు కూడా అతనికి సహకరిస్తున్నారు. ఈ ప్రభుత్వం వాళ్ళెవరిని ఏమి చేయలేని స్థితిలో ఉంది.
ఓకే, ఇంకోటి, మీరు 2024 ఎన్నికలకు ముందు ఒక అంశాన్ని అప్పట్లో లేవనెత్తారు. ఏంటంటే అది జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేసినటువంటి ఒక కంపెనీ, అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పోర్ట్ఫోలియోగా ఉన్నటువంటి, అంటే విద్యుత్ శాఖకి సంబంధించి కడప జిల్లాకు సంబంధించినటువంటి ఒక సంస్థ నుంచి ఎలక్ట్రల్ బాండ్స్ని TDP నుంచి కూడా కొనుగోలు చేశారు, TDP కూడా నిధులు చెల్లించారు. దీని వెనకున్నటువంటి అంశం ఏంటి అనేది కూడా బయట పెట్టాలని చెప్పేసి కూడా మీరు డిమాండ్ చేసినటువంటి పరిస్థితి ఎన్నికల సందర్భంలో. సో అలాంటివన్నీ కూడా ఉండుండొచ్చా? ఈ చర్యలు తీసుకోకపోవడం వెనక ఆ కారణాలను కూడా మనం పరిగణలో తీసుకోవచ్చంటారా?
ఖచ్చితంగా ఉంటుందన్న. ఎందుకంటే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ లో ఎవరైతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మంత్రిగా ఉన్న మినిస్ట్రీ ఏదైతే ఉందో అందులో ఈ ఎలక్ట్రికల్ కాంట్రాక్ట్ కి సంబంధించి కడప జిల్లాకు సంబంధించిన షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ సంబంధించి విశ్వేశ్వర్ రెడ్డి అనే ఆ వ్యక్తికి సంబంధించిన కంపెనీ పూర్తిగా జగన్మోహన్ రెడ్డికి బినామీ, అదే విధంగా అక్కడ కడప ఎంపీకి బినామీ, ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి బినామీ అని చెప్పి తెలుగుదేశం పార్టీ అనేక రకాల ఆరోపణలు చేసింది. దీని మీద రాష్ట్రం మొత్తం కూడా డిస్కషన్ జరిగింది. మీడియాలో ప్రతిరోజు దీనికి సంబంధించిన అవినీతికి సంబంధించిన విషయాలు బయటకు వచ్చాయి. కానీ ఇదే షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ కంపెనీ నుండి గత ఎన్నికలకు ముందు జనవరి 12వ తేదీన 40 కోట్ల రూపాయలు నేరుగా ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా వీళ్ళు తెలుగుదేశం పార్టీ తీసుకోవడం జరిగింది. ఇంకా క్యాష్ రూపంలో ఎన్ని వందల కోట్లు అవినీతి జరిగిందనేది మనం చెప్పలేము. మరి ఇలాంటి చీకటి ఒప్పందాలు చేసుకోవడం వల్లే ఈ రోజు ఎన్నికల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారం నుండి దూరమైన తర్వాత కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి అవినీతి తిమింగలాలు విర్రవీగుతున్నారంటే కారణం ఏంటంటే, కొంతమంది ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు 100కి 100% ఇతను చేసిన అవినీతిలో, గత ప్రభుత్వం చేసిన అవినీతిలో వాటాల కోసం వీళ్ళు ఎగబడుతున్నారు తప్ప చేసిన అవినీతిని కక్కించాలని కానీ, అవినీతి చేసిన వాళ్ళని శిక్షించాలనే కానీ చిత్తశుద్ధి ఈ ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వ పెద్దలకు లేదన్న.
అంటే ఫైనల్గా ఒక క్వశ్చన్ అడుగుతున్నాను సార్, క్లోజ్ చేద్దాం, టైం అయిపోతుంది. మీరు ఆల్రెడీ న్యాయ పోరాటం చేస్తున్నారు.